నమస్తే. రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్లో మారుమోగుతున్న పేరు ఐ బొమ్మ ఇమ్మడి రవి. ఇమ్మడి రవి అరెస్టు తర్వాత ఐ బొమ్మ వెబ్సైట్ క్లోజ్ చేసిన తర్వాత ఏం చర్చ జరగాలి? ఒక క్రిమినల్ను అరెస్ట్ చేశారు, ఒక కల్ప్రిట్ని అరెస్ట్ చేశారు అని చాలా పెద్ద ఎత్తున ఒక చర్చ జరగాలి. కానీ ఆ చర్చ ఇవాళ సోషల్ మీడియాలో ప్రజల్లో జరుగుతుందా? జరగట్లేదు. ఏం జరుగుతున్నది? ఎవరైతే అరెస్ట్ అయ్యారో ఆ ఐ బొమ్మ ఓనర్ ఆర్ నిర్వాహకుడు ఎవరైతే ఉన్నారో ఇమ్మడి రవి, తన మీద సింపతి పెరుగుతున్నది, సానుభూతి వస్తున్నది. ఒకవైపున పోలీస్ ఆఫీసర్ సజ్జనార్ గారు లాంటి వాళ్ళు, సినీ ప్రముఖులు చిరంజీవి, నాగార్జున, దగ్గుబాటి సురేష్ బాబు, దిల్ రాజు వీళ్ళందరూ పెద్ద పెద్ద ప్రెస్ మీట్లు పెట్టి చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అరెస్ట్ చేసినందుకు పోలీసులకు కృతజ్ఞతలు చెప్తున్నారు. పోలీసులకే సవాల్ విసిరిండు ఒక సమయంలో ఈ ఐ బొమ్మ రవి, మేము పట్టుకోగలిగినాం, పట్టుకున్నాం, ఇంకా ఎవరైనా ఈ రవికి పాజిటివ్గా కనుక మాట్లాడినా, ఇట్లాంటి చర్యలకు పాల్పడ్డా ఖచ్చితంగా మేము యాక్షన్ చాలా సీరియస్గా తీసుకుంటామని సీరియస్ వార్నింగ్ ఇస్తున్నారు. ప్రజల్లో ఒక్కసారి మీరు చూడండి, చాలా సింపతి, సానుభూతి తన మీద వ్యక్తమవుతున్నది. కారణం ఏంటి? ఒక దొంగకి ఎందుకంత ప్రజలు సానుభూతితో ఉన్నారు? ఒక్కసారి ఆలోచించాలి. ఎవరు ఆలోచించాలా? ప్రజలు కాదు ఆలోచించాల్సింది. ఆ సజ్జనార్ పక్కన ఉన్నటువంటి ఆ సినీ ప్రముఖులు, సినిమా ఇండస్ట్రీ పెద్దలు ఆలోచన చేసుకోవాలి. దాంతోపాటు ప్రభుత్వాలు కూడా ఆలోచన చేసుకోవాలి. ఏమని ఆలోచన చేసుకోవాలి? ప్రజలు ఆ వెబ్సైట్ పట్ల, ఆ వ్యక్తి పట్ల ఎందుకు సానుభూతితో ఉన్నారు? తనను ఒక ఇదిలాగా చూస్తున్నారు. అసలు అబ్బా what a talent, వాడు వణికిచ్చిండానో లేకపోతే చాలా గొప్పోడనో రకరకాలుగా ఒక దొంగ గురించి ఎందుకు ఇట్లా మాట్లాడుకుంటున్నారు? తను చేసిందే మంచి పని కాదు. పైరసీ చేసిండు. పోలీస్ ఆఫీసర్ చెప్తున్నట్టు దాదాపు 50 లక్షల మంది డేటాను కూడా తన దగ్గర ఉంచుకున్నాడని చెప్తున్నారు. అయినా కూడా ప్రజలు అవన్నీ ఏం పట్టించుకోకుండా ఏ మాకు సినిమాలు చూపించిండు ఫ్రీగా అని ఎందుకు అనుకుంటున్నారు? ఎందుకు ఈ వ్యవస్థలో ఉన్న ప్రభుత్వం కానీ ఈ సినిమా ప్రముఖులు కానీ నేర్చుకోవాల్సిందేంటి? ఎందుకు ఐ బొమ్మ వైపుగా ప్రజలు చూసిర్రు? కారణం ఏంటి అంటే మీరు ఇష్టం వచ్చినట్టుగా ప్రజలని దోపిడీ చేయడం వల్లనే ఈ పరిస్థితి కారణమైంది. ఈ పరిస్థితి కారణం ఏంటి? ప్రజల రక్తం తాగడం వల్ల, ప్రజలను దోపిడీ చేయడం వల్ల. సినిమా అనేది రిలీజ్ కాగానే ప్రతి ఒక్కరూ మా అభిమాన హీరో సినిమా చూడాలను, ఒకవేళ అభిమానం లేకపోయినా మంచి సినిమా వస్తే వినోదం కోసం సినిమా హాల్కి వెళ్ళాలను ప్రజలు అనుకుంటారు.
అలాంటి ప్రజలని సినిమా థియేటర్లకి రాకుండా i bomma లాంటి వెబ్సైట్స్కి దారి మళ్లించేలాగా చేసింది ఇగో ఈ ప్రభుత్వాలు, ఈ సినిమా స్టార్లు, ప్రొడ్యూసర్లు వీళ్ళే కాదంటరా? ఎవరి చేతిలో ఉంది సినిమా ఇండస్ట్రీ? ఒక నలుగురి చేతిలో, ఒక గుప్పెడు మంది చేతిలో ఉంది. ఇది వాస్తవం కాదా? ఎందుకు ప్రజలు సినిమా థియేటర్లకు పోకుండా i bomma వెబ్సైట్ ఎక్కడుందని సెర్చ్ చేసి మరి ఫ్రెండ్స్ని అడిగి మరి అందులో సినిమాలు చూశారు? కారణం మీరే. ఫస్ట్ 2 వీక్స్లో సామాన్య జనానికి సినిమా చూసే అవకాశం లేదు. అవకాశం రావాలి అంటే జేబు ఖాళీ చేసుకోవాల్సిందే, అవునా? ప్రభుత్వాలు ఇష్టం వచ్చినట్టుగా సినిమాలకి ప్రోత్సాహకాలు ఇచ్చి కమర్షియల్ మూవీస్కి ఎంత దారుణం అంటే, అదేమైనా మెసేజ్ ఓరియంటెడ్ మూవీ అయితే ప్రోత్సాహకాలు ఇవ్వచ్చు, కమర్షియల్ మూవీస్కి వందల వేల కోట్లు సొమ్ము చేసుకునే మూవీస్కి ప్రోత్సాహకాలు ఇచ్చి ఫస్ట్ 2 వీక్స్లో 200 ఉన్న టికెట్ 800 చేసి ప్రజలు సినిమా థియేటర్లకు పోకుండా ఏదైనా అభిమాన హీరో సినిమా వచ్చిందంటే, తనకి ఇష్టమైన సినిమా వచ్చింది అని అంటే, మంచి సినిమా వచ్చిందని అనుకుంటే ఇమీడియట్గా చూడాలనుకుంటాడు. మరి థియేటర్లకి వందల రూపాయలు, వేల రూపాయలు ఖర్చు పెట్టి వెళ్ళి చూడగలడా? నెంబర్ 1. నెంబర్ 2, ఏదో కష్టపడి సినిమా టికెట్ కొని సినిమా హాల్లోకి వెళ్తే నువ్వు పెట్టిన రేట్లేంది అక్కడ? ఇవాళ నార్మల్ థియేటర్స్ ఏం లేవు, మొత్తం మల్టీప్లెక్స్లు చేసి పడేశారు. అక్కడికి వెళ్తే నీ రేట్లేంది అక్కడ? 20 రూపాయల వాటర్ బాటిల్ని 100 రూపాయలకు అమ్ముతున్నావు, 60 రూపాయలు 100 రూపాయలకు అమ్ముతున్నావు, 10 రూపాయలు 12 రూపాయలకు బయట దొరికే సమోసాని 150 రూపాయలకు అమ్ముతున్నావు, అవునా కాదా? 50 రూపాయల పాప్కార్న్ని మనం బయట కొనుక్కునే పాప్కార్న్ కంకి 10 రూపాయల పాప్కార్న్ కంకి రైతులకేమో ఏమీ దొరకదు, సరే అది ఇంకొక సబ్జెక్ట్. అదే పాప్కార్న్ కంకి బయటేమో 10, 12, 15 రూపాయలకు ప్యాకెట్, అది కవర్. నీ దగ్గర ఎంత? 400, 500. ఒక ఫ్యామిలీ సినిమాకి వస్తే పిల్లలు అవన్నీ అడగకుండా ఉంటారా? అంటే ఇద్దరు పిల్లల్ని వేసుకొని సినిమాకి వెళ్తే 2 నుంచి 3 వేల రూపాయలు ఖర్చు పెట్టి రావాల్సిందే నార్మల్ డేస్లో. ఇక నువ్వు ఫస్ట్ 2 వీక్స్లో వెళ్ళాలంటే 4-5 వేలు పెట్టాలి. ఎవడు పోతాడు? ఎందుకు పోతాడు? ఈ పరిస్థితి కారణం ఏంటి? మీ రెమ్యునరేషన్లు ఎంత? వందల కోట్ల రెమ్యునరేషన్లు, వందల కోట్ల వేల కోట్ల సినిమాలు. మీరు చేసే వ్యాపారం ఏంది? మళ్ళీ చివరికి మళ్ళీ ఇది సరిపోదన్నట్టు ఒక్కొక్కడు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి మళ్ళీ జనాన్ని సావగొడుతున్నారు. చూసినాం కదా ఈ మధ్యకాలంలో ఏ ఏ హీరోలు, ఏ ఏ పెద్ద పెద్ద హీరోలు బెట్టింగ్ యాప్స్ చేసిరో హీరోయిన్లు. ఎంత దుర్మార్గం ఇది! ప్రజలకి సానుభూతి రావడానికి కారణం ఇదే. అందుకే సజ్జనార్ గారు, ఆర్ ఇండస్ట్రీ వాళ్ళు, ప్రభుత్వం, మీరు ఈ మూలాన్ని ఆలోచించాలి. ఒక సమస్యకి మూలం ఎక్కడుందన్నది మనం వెతకాల. పైన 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 ఏ ఇది మీరు మాట్లాడొద్దు అని అంటే కుదరదు.
ప్రజలను అంటున్నారు కదా మీరు, ఏ మా మీద మీమ్స్ చేస్తున్నారు, ఎట్లా చేస్తారని. ఎందుకు చేస్తున్నారు? కారణం ఏంటి? అసలు ఆ మూలం ఎక్కడుంది? దాన్ని కనుక్కునే ప్రయత్నం చేయండి. టికెట్ రేట్లు పెంచుతారు, ఫస్ట్ 2 వీక్స్ చూడడానికి అవకాశం ఉండదు. ఒకవేళ హాల్కి వస్తే ఆ మల్టీప్లెక్స్లో విపరీతమైన రేట్లు. ఇంకెట్లా చూడాలి సామాన్యుడు ఆ సినిమాని? ఆలోచించండి. ఇంకొకటి, ఇప్పుడు ఈ రవి అనేటోడు చేసిన పని ఏంటి? వాడు చిన్న సినిమా పెద్ద సినిమా అని లేదు, ప్రతి సినిమాని పైరసీ చేసి పడేస్తాడు. కొన్ని సినిమాలు థియేటర్లోనే రిలీజ్ కాబట్ట ఐబొమ్మలో వస్తాయట, నాకు తెలియదు, అది ఎవరో చెప్తున్నారు. అంత దుర్మార్గానికి పాల్పడ్డాడు. అంటే ఇట్లాంటి వాడికి ఏం లేదు, వాడు సంపాదన, వాడు రకరకాల క్రిమినల్ యాక్టివిటీస్కి పాల్పడ్డాడు. కానీ ఇదే ఇప్పుడు ఆ స్టేజ్ పైన కూర్చున్న వాళ్ళు, ఓ దిల్ రాజు కానీ, ఒక అల్లు అరవింద్ కానీ, ఒక దగ్గుబాటి సురేష్ బాబు కానీ, ఇంకెవరు కానీ ఇంకెవరు కానీ చిన్న సినిమాలను మీరు బతికిస్తున్నారా? ఇప్పుడు ఇమ్మడి రవికి ఐబొమ్మ రవికి మీకు తేడా ఏందయ్యా చెప్పండి? ఏదో కాన్సెప్ట్ ఓరియంటెడ్ సినిమాలు తీసుకొస్తే, మంచి మంచి సినిమాలు తీసుకొస్తే చిన్న సినిమాకి మీరు థియేటర్స్ ఇస్తున్నారా చెప్పండి? మొత్తం మీ గుప్పిట్లోనే ఉన్నాయి కదా. మరి ఇది పెద్ద క్రైమ్ కాదా? ఇది క్రిమినల్ యాక్టివిటీ కాదా? ఇమ్మడి రవికి మీకు ఏమైనా తేడా ఉందా చెప్పండి? ఇవన్నీ పరిష్కారం కాకుండా ఐ బొమ్మ క్లోజ్ చేసినాం అయిపోయిందని అంటే ఈ ఐ బొమ్మ కాకపోతే యూ బొమ్మ వస్తుంది. ఇగో ఇంతకుముందే ఏదో వార్త వచ్చింది కదా, క్లోజ్ చేసిన వెబ్సైట్ నుంచి మళ్ళీ ఒక మెసేజ్ వచ్చిందట, సారీ చింతిస్తున్నాం, ఈ యొక్క ఏందిది, మీరు ఇటీవల మా గురించి విని ఉండొచ్చు, ప్రారంభం నుంచి మా విశ్వసనీయ అభిమానిగా మీరు ఉన్నారు, ఏదేమైనా మా సేవలు మీ దేశంలో శాశ్వతంగా నిలిపివేశామని తెలియజేయడానికి చింతిస్తున్నాం, ఈ నిరాశకు మేము క్షమాపణ కోరుతున్నామని మళ్ళీ ఒక మెసేజ్ వచ్చిందట క్లోజ్ అయిన వెబ్సైట్లోనే. ఈ ఐ కాకపోతే యూ వస్తాడు, ఇంకోటి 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 పెడతాడు. ఆగుతుందా ఇది? మీరు ఈ దోపిడీని ఆపనంత కాలం ఈ బొమ్మలు ఆగవు. ఆగాలి, ఇవి కూడా ఆగాల్సింది. ఇదే మంచి చర్య కాదు. మేము చెప్పేది ఏంటంటే ఫస్ట్ మూలాన్ని పరిష్కరించే దిశగా ఆలోచన చేయండి. అది ఆలోచించకుండా ఏదేదేదో మనం చేసుకుంటూ పోతే ఉపయోగం లేదు.